హలో అండి, నమస్తే. Welcome back to our channel Junior tailoring vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఏం స్టిచ్ చేయబోతున్నానా అని చెప్పి చూస్తున్నారు కదా, తమ్నేల్లో పెట్టినట్టుగానే జాకెట్ అయితే కుట్టానండి. కానీ ప్రాబ్లం వచ్చింది, దాన్ని మనం సాల్వ్ చేయాలి కదా. సో ఈ పర్సన్కి ఏమైందంటే, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్లౌజ్ ఎప్పుడు స్టిచ్ చేశారక్క మీకు డౌట్ రావచ్చు. ఇదైతే నేను నార్మల్గా అంటే మనీ అయితే తీసుకోలేదండి. జస్ట్ నేను ఒక పర్సన్కి కుట్టాను, పక్కన మా ఒక అక్కకి, తనకి కొంచెం సెట్ అయింది సెట్ అయిందనమాట. సో ఇంకా ఇంకొక పక్కన ఇంకొక అక్క ఉందనమాట, ఆవిడ కూడా ఇచ్చారు. ఇస్తే నేను ఈ బ్లౌజ్ అనేది నేనే కటింగ్ చేసి నేనే స్టిచ్చింగ్ అనేది చేశాను. సో అప్పుడైతే వీడియో అయితే నేను తీయలేదు గైస్. సో ఇప్పుడు అది ఏమైంది అంటే, షేప్ పట్టీలు కొంచెం కిందకు ఉండాలంట ఆవిడకి. అంటే నేను బ్లౌజ్ ప్రకారం బాగానే స్టిచ్ చేశాను, కానీ జస్ట్ ఎక్కడో ఒక చోట మిస్టేక్ అనేది చేస్తా కదా ఫస్ట్ టైం చేసినప్పుడు. సో అందుకే అది మిస్టేక్ అయితే జరిగిందనమాట. సో దాన్ని ఇంట్లోనే వేసుకుంటాను వేసుకుంటాను దాన్ని కొంచెం కింద కొంచెం పట్టీలాగా వేసి ఇవ్వు అని చెప్పేసి అడిగారనమాట. సో అందుకే నేను ఏం చేస్తున్నానంటే, కొంచెమే ఒక వన్ ఇంచ్ క్లాత్ అనేది తీసుకొని నేను కింద నుంచి స్టిచ్ చేసుకుంటూ వచ్చానమాట. ఎందుకంటే మళ్ళీ బ్లౌజ్ అంతా ఇప్పతీసి మనం చేసేలకి చాలా టైం పడుతుంది, అయినా కుదరదు కూడా. సో అందుకే నేను అలా చేశాను. ఆ అక్క కూడా ఒప్పుకున్నారు, ఓకే నువ్వు కింద జస్ట్ ఒక పట్టీలాగా వెయ్యి, నేను ఇంట్లో ఇంట్లోనే వేసుకుంటానని చెప్పేసి అడిగారనమాట. అందుకే అలా వేస్తున్నాను. ఇది కూడా చాలా రోజులైంది బ్లౌజ్ స్టిచ్ చేసి, చాలా రోజులైంది. మళ్ళీ కుట్టడానికి ఇవ్వ ఇచ్చిన అదే మళ్ళీ స్టిచ్ చేయమని ఇచ్చింది కదా, అప్పుడు కూడా చాలా టైం గడిచిపోయిందనమాట. ఏంటంటే నేనే ఇంకా వేయలేదు. ఇప్పుడు ఇప్పుడు ఎందుకు వేస్తున్నానంటే వాళ్ళు హౌస్ అనేది చేంజ్ అయిపోతున్నారనమాట. సో అందుకే ఇంకా వేసి అయితే ఇచ్చేసానండి. సో చూడండి, నేను దాని కిందనే చిన్న పట్టీలాగా అలా వేసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది అంటే కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి కదా కింద, అందుకే నేను ఇంకొక ముక్కని వేసి జాయింట్ చేసేస్తున్నాను అనమాట. నెక్స్ట్ అటు సైడ్ ఉక్సుల సైడ్ కుట్టేటప్పుడు అయితే నేను రెండు జాయింట్ చేసుకొని డైరెక్ట్గా వేసేసుకున్నానండి. సో ఇందులో వచ్చేసి టూ టైప్స్గా నేనైతే వేసుకోవడం జరిగింది. అంతే గైస్. అంటే కింద జస్ట్ కింద నేను అటాచ్మెంట్ అనేది చేసుకున్నాను అనమాట.
సో గైస్, నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నా నోటిఫికేషన్స్ అంటే నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీ వరకు అయితే వచ్చేస్తుంది అనమాట. సో అంతేనండి, నేనైతే కుట్టేసాను చూడండి. కింద షేప్ పట్టి మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను, క్లారిటీగా చూడండి, వీడియోలో కనిపిస్తుంది. దాని కింద నేను ఇలా పట్టీలాగా వేసాను అనమాట, అంటే కొంచెం కిందకి దింపాను చూడండి, కనిపిస్తుంది కదా మీకైతే. సో అది గైస్. ఇప్పుడు దీనికి వచ్చేసి నేను ఇదిగోండి క్లియర్గా రెండు సైడ్లు కూడా కుట్టేసుకున్నాను. అంటే కింద మళ్ళీ కాజాను ఉక్స్ కూడా వేయాలి కదా, అది వేసాను అనమాట. వేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే కాజాలు ఉక్స్ వేయడం అయితే జరిగిందనమాట. సో ఆ జాకెట్ అయితే ఇచ్చేసాను. ఇప్పుడు ఆవిడే నైటీ ఇచ్చారనమాట సైడ్ కుట్లేమని, సో అందుకే వేస్తున్నానండి. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.